Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ఎలా జరుపుకున్నారు? కామెంట్ చేయండి. నీ పిలకలేవే, పిలకలు వేసాను కదా. ఆద్యను అయితే చాలా నీట్గా రెడీ చేశాను. పిలకలన్నీ పెట్టి, పిలకలకు పెట్టిన బ్యాండ్ తీసి రెండు చేతులకి హెయిర్ బ్యాండ్ల కింద వేసుకుందనమాట. నా డ్రెస్ బాగుందని అడగలేదు. ఆద్య. నీట్గా రెడీ చేశాను. కాటికంతా పోగొట్టేసుకుంది చూడండి. కాటికంతా కళ్ళ నిండా రాసేసుకుంది కాటిక మొత్తం. అవునా? ఇవాళ నీకు హాలిడేనా? ఎందుకు ఇచ్చారు నీకు హాలిడే?
పూజ.
ఏం పూజ?
మనం పూజ చేసుకోవడానికి వాళ్ళు పూజ చేసుకున్నాం కదా.
ఏం పూజ చేసుకున్నావు?
చవితి పూజ.
చవితి పూజ, వినాయక చవితి.
వినాయక చవితి చేసుకున్నాం. అలాగే గొడుగు పెట్టము.
గొడుగు పెట్టావా? ఆ గొడుగు నువ్వే తీసేసావు కదా.
ఆ గొడుగు కొంచెం.
వినాయకుడికి పైన గొడుగు అయితే తెస్తారు కదా, గొడుగు అలంకరించాక పేచి అనమాట. గొడుగు ఇచ్చే వరకు గొడుగు కావాలి, గొడుగు కావాలి కదా. ఈ మధ్య అయితే బ్యాడ్ గర్ల్ అయిపోయింది ఆద్య.
అవ్వ బడ్డు మమ్మ బ్యాడ్ గర్ల్ అయిపోయిందా?
ఎవరు అడిగారు? ఎవరు అడిగారు నిన్ను గొడుగు? ఎవరు అడిగారు?
కలర్ పిచ్చి మిఠాయి అయిపోయిందండి. చాలా
పీచు మిఠాయి కొన్ని వరకు పేచి పెట్టింది ఇవాళ, పీచు మిఠాయి తినే వరకు. అవునా? ఫుల్ రొంప, ఐస్ క్రీమ్ మొత్తం ఐస్ క్రీమ్ కావాలని పేచి పెడుతుంది. మరి బ్యాడ్ డే అంటారు కదా వాళ్ళని, గుడ్ అని అంటారు కదా.
అందరు గుడికి వెళ్ళారా?
అందరూ గుడికి వెళ్ళారా?
అందరూ గుడికి వెళ్ళారా?
బాయ్ చెప్పు. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే చెప్పు.
మీకు మా వీడియో నచ్చితే చేయండి, క్లిక్ చేయండి, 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 సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
కామెంట్ చేయండి. Thank you.
Thank you. మీరు నా వీడియో నచ్చితే, మా అమ్మ నచ్చితే, మనీ వీడియో నచ్చితే
షేర్ చేయండి. అందరికీ చవితి శుభాకాంక్షలు అండి. తర్వాత ఇప్పుడైతే ఇంకా మొత్తం నైవేద్యాలు అయితే మొదలుపెట్టాను. ఇంకా ఆ రోజు 4:45కి లేచి స్టార్ట్ చేశారనమాట. 5కి లేచానే కానీ మొత్తం నేను పని అంతా చేసుకుని అయ్యేటప్పటికి 5:45 అయిపోయింది. ఇంకా గంట టైం పట్టిందనమాట. అంటే పిల్ల కూడా లేచిపోయింది. ఇంకా అందుకని సరే దానికి కూడా స్నానం అది చేయించేసి కూర్చోబెట్టారనమాట. అప్పుడైతే నేను ఫ్రీగా చేసుకోవచ్చు కదా అని. అప్పుడు పిల్లని ఒకవేళ ముట్టుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు కదా, అందుకని ఫస్ట్ అయితే నాకు ఉండ్రాళ్ళకి కావాల్సిన నీళ్ళు పోసుకుని ఇంకా అందులోనే శనగపప్పు వేసేసి పెడికి మరిగించేసాను. తర్వాత ఇంక ఉండ్రాళ్ళు అయితే నూకేసేసి కలిపేసాను అనమాట.
నెక్స్ట్ అయితే 3 నైవేద్యాలు చేయాలనుకున్నాను ఆ రోజు. ఉండ్రాళ్ళు అయితే అయిపోయాయి. ఉండ్రాళ్ళు కొంచెం ఒక పళ్ళెంలో తీసేసి నూకని కొంచెం చల్లారాక ఉండ్రాళ్ళు నొక్కేయడమే గోరువెచ్చగా ఉన్నప్పుడు. నెక్స్ట్ అయితే ఇప్పుడు పులిహోరకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకుని అందులో పోపులన్నీ వేయించేసుకుంటున్నాను. ఈ లోపు అయితే పాల వెల్లికి అది పసుపు అది రాసుకున్నాను. ముందు రోజు చేసుకుంటే బాగుండేది, కానీ నేను ముందు రోజు చేయలేదనమాట. అంటే నేను తలకు స్నానం చేయలేదని చెప్పేసి ఇంక తలంటుకోలేదని చెప్పి చేయలేదు, ముట్టుకోలేదనమాట. అన్నీ ఇవాళ చేయడంతో చాలా లేట్ అయిపోయింది. ఇంకా కొంచెం ఇంగువ అయితే వేస్తాను ఇందులో పులిహోర పోపులోను. దాన్ని ఒక నూకైనైతే మాత్రం ఒక పళ్ళెంలో తీసేసి కొంచెం గోరువెచ్చగా అయ్యాక నొక్కుదామని పక్కన పెట్టేశాను అనమాట. తర్వాత ఇంకా పులిహోరకు కావాల్సిన పచ్చిమిరపకాయలు అలాగే అల్లం ఇవన్నీ ముందే తరిగేశాను. కానీ కొంచెం కరివేపాకు ఇవన్నీ బాగా వేసి వేయించుతున్నాను అనమాట. నేను వచ్చేసి చింతపండు పులిహోర అయితే చేయట్లేదు ఈరోజు, నారింజకాయతో చేస్తున్నాను అనమాట పులిహోర. ఇంట్లో నారింజకాయలు చాలా ఉన్నాయి. మా అమ్మగారి దగ్గరలో ఒక 8 9 పంపించారు. ఇంకా అవి ఎలాగో ఉన్నాయి కదా అని వేస్ట్ చేయకూడదు కదా అని చెప్పి ఇంకా నారింజకాయతో పులిహోర చేద్దామని నారింజకాయ పులిహోర చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి నారింజకాయ పులిహోర అయితే. అస్సలకి మామూలు పులిహోర తిన్న వాళ్ళు కూడా పులిహోర తింటారనమాట. కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది కదా అందుకు. తర్వాత కొంచెం అన్నం తీసుకుని ఒక పళ్ళెంలో తీసుకుని అన్నాన్ని నెక్స్ట్ పైన నూనె వేసి ఒక 5 మినిట్స్ వదిలేసాను. అది కొంచెం విలవిల్లాడుతుంది అనమాట. అన్నం అంటే పువ్వులా వస్తుంది అన్నము. తర్వాత మనం కొంచెం పోపు వేసేసుకుంటాము. పోపు సరిపడినంత సాల్ట్ వేసుకుని కొంచెం అన్నము మొత్తం అంటే పసుపు అంతా పట్టేలాగా కలుపుతామన్నమాట. అదంతా కలిపేసాక లాస్ట్లో ఇలాగా మనకి ఎంతైతే కావాలో అంత జ్యూస్ అయితే ముందే తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. నేను గింజలు అవి లేకుండా ఇంకా డైరెక్ట్గా వేసుకున్నాను ఇలాగా. నాకైతే ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. అంటే ఒక గ్లాసు బియ్యానికి నాకు ఒక గ్లాసు పట్టేసింది, అంటే నారింజ జ్యూస్ అనమాట, గ్లాస్ పట్టేసింది. నెక్స్ట్ అయితే ఇలా దేవుడి దగ్గర అంతా ప్రిపేర్ చేసుకున్నాను. దేవుడి పాలు అవి కట్టేసి ఆపిల్స్ అన్నీ కట్టేశాను. ఇలా పువ్వులు అవి తెచ్చారు మా వారు. ఇంకా ఈ పువ్వులన్నీ కూడా ఇలా డెకరేషన్ చేస్తున్నాను. ఇది వరకు అయితే ఇంకా పాలవీలు బాగా డెకరేషన్ చేసేదాన్ని. డెకరేషన్ ఐటమ్స్ ఉండవు అనమాట ఇంట్లో. ఇప్పుడు అవి ఎక్కడ పెట్టేసానో కనిపించట్లేదు. నేను వరిపిండితో ముగ్గు పెట్టాక మా పిల్ల వచ్చేసి మొత్తం చండాలం చేసేసింది. ముగ్గునంతా తీసేసి దానికి మొహానికి బొట్టులా పెట్టేసుకుంది. అది నేను ముగ్గు పెట్టాక తీసింది అనమాట. కింద అయితే కొంచెం ఆవు పేడ తెచ్చారు. ఆవు పేడతో అలా కొంచెం అలికాను అనమాట. ఇలాగా చూడండి మొత్తం ముచ్చుకలన్నీ పీకేసింది. కాయలు అన్నీ ముచ్చుకలన్నీ పీకేసింది. ముందు రోజే కాయలకి పసుపు రాసేసాను అనమాట. నేను ఏం చేశానంటే పసుపు నీళ్ళలో ముంచేసాను కాయల్ని, పసుపు రాయలేదు. ఎందుకంటే నాకు చాలా అప్పటికే టైం పట్టేస్తుందని నాకు అర్థమైపోయింది. పూజ అవ్వడానికి టైం పట్టేస్తుందేమో, లేట్ అయిపోతుందని అర్థమైపోయి ఇంకా పసుపు నీళ్ళు కొంచెం పోసేసి అందులో కాయలు వేసాను అనమాట. పసుపు అంటే పసుపు నీళ్ళలో ఈ కాయలన్నీ వేసేసి ఒకసారి తీసేసాను. ఇంకా ఉండ్రాళ్ళు, బెల్లం ముక్క, పరమాన్నం చేశాను మూడో నైవేద్యం కింద. ఇంకా అదైతే క్లిప్ మిస్ అయింది. నేను ఇలా పళ్ళు పెట్టడం లాగడమే సరిపోయిందండి పొట్టిది. ఇంకా నేను పూజ అంతా స్టార్ట్ చేసుకునేటప్పటికి 9:30 అయిపోయింది. ఇంకా పూజ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. పువ్వులన్నీ దేవుడికి కావాల్సిన పువ్వులన్నీ పక్కన పెట్టి దీపారాధన చేసుకుని వినాయకుడి పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. పసుపు వినాయకుడి పూజ కంప్లీట్ అయిందనమాట ముందు.
ఆయనైతే ఇంకా కదిపేసి పసుపు వినాయకుడిని అప్పుడు మళ్ళీ పెద్ద వినాయకుడికి పూజ చేస్తామన్నమాట. ఇప్పుడు ఇంకా ఈ పత్రాలు ఇవన్నీ తెచ్చారనమాట. ఇవన్నీ 21 తెచ్చారు మా వారు. ఇంక వీటన్నిటితోటి పూజ చేసుకుంటాను ఇప్పుడు. నాకు ఇవి ఏవేంటో సరిగ్గా పేర్లు తెలియవు, కొన్ని కొన్ని అయితే పేర్లు తెలియవు అనమాట వాటి పేర్లు. ఇంకా గణేశాయ నమః అనుకుంటూ వేస్తాను. మా వారు ఉంటే చెప్దురు వాటి పేర్లు ఏంటోను. కొన్నే తెలుసు, కొన్ని పేర్లు అయితే తెలియవు. ఇంకా తెలిసిన మట్టుకు పేర్లు చెప్పి వేశాను, మిగతావైతే గణేశాయ నమః అనుకుంటూ వేస్తానమాట. ఆ వినాయకుడు గొడుగు కోసం మా పిల్ల ఎన్ని పాటలు పడిందంటే అస్తమానం తీసి పెట్టా తీసి పెట్టా. ఆ గొడుగు కావాలని పేచేయండి. అసలు గొడుగు దేవుడి దగ్గర ఉండనివ్వలేదు అసలు. పూజ అయ్యే వరకు గొడుగు దేవుడి దగ్గర ఉంచాలంటే నాకు గగనం కింద అయిందనమాట. గొడుగు ఇలా పెట్టడం, నేను ఇలా పక్కకి వెళ్ళడం, వచ్చి గొడుగు తీసేయడం, మళ్ళీ గొడుగు పెట్టడం తీసేయడం, ఇంక ఇదే జరిగింది. ఇంకా ఆ గొడుగును ఆఖరికి పూజ అయిపోయిన ఒక పావు గంటకి తీసి గొడుగు ఇచ్చేసాను అనమాట. ఎంత పేచి పెట్టేసిందో గొడుగు కోసం, నాకు ఆ గొడుగు కావాలి, నాకు ఆ గొడుగు కావాలని. దానికి అప్పటికి నేను ఫోన్ ఇచ్చి కూర్చోబెట్టాను, టీవీ పెట్టాను, నన్ను పూజ చేసుకోనివ్వలేదు సరిగ్గాను. ఇంకా మా గణపతికి అయితే పూజ చేసేసుకున్నాం అనమాట. పిల్లలకు కూడా, పిల్లలతో కూడా పూజ చేయించాలండి కంపల్సరీ. ఈ పూజ పిల్లల పూజ అనమాట. పిల్లలకి ఇంట్లో కొత్త బట్టలు ఉంటే, అందుబాటులో కొత్త బట్టలు ఉంటే కొత్త బట్టలు వేసి పూజ అయితే చేయించాలి. దేవుడికి అయితే నేను 21 కుండలు నైవేద్యం పెట్టాను అనమాట. ఇంకా మోదకాలు అవి చేద్దాం అనుకున్నాను కానీ అప్పటికి పాలు బిల్లు అవి కట్టేటప్పటికి లేట్ అయిపోయింది. ఇంకా పూజ అయితే చాలా బాగా చేసుకున్నాం అనమాట. చాలా బాగా జరిగింది వినాయకుడి పూజ అయితేను. నేను పిల్ల కూర్చొని చేసుకున్నాము. మా వారైతే ఇంకా చవితి పూజలకి వెళ్ళిపోతారు కదా, బయట పందిళ్ళు అవి ఉంటాయి కదా, పందిళ్ళ పూజకి అది వెళ్ళిపోతారు కదా. నేను ఈ దండలన్నీ నీట్గా సర్దానండి. అసలు నీట్గా ఎంత బాగా డెకరేట్ చేశానో. నేను వీడియోలు తీసుకుందాం అనేసరికి వచ్చి ఆ దండ తీసి దాన్ని మెడలో వేసుకుని, ఆ గొడుగు తీసుకుని దాని పైన వేసుకుని చాలా అల్లరి చాలా బీభత్సం చేసింది. ఈలోపు పీచు మిఠాయి వాడు వచ్చాడు. పీచు మిఠాయి వాడు వస్తే పీచు మిఠాయి కొని వరకు పేచీ పెట్టేసింది. నాకేమో ఇంకా తీరా చూస్తే పూజ కూడా అవ్వలేదు. ఆ వేళ అయితే చుక్కలు చూపించేసింది నాకు ఇది.
గణపతి బాప్ప మోరియా, గణపతి బాప్ప మోరియా, గణపతి బాప్ప మోరియా,
మళ్ళీ ఏమనాలి?
గణపతి బప్ప మోరియా అంటారు.
మోరియా మోరియా.
అంటే మోరియా.
దండం పెట్టుకో.
బుజ్జి బుజ్జి గణపతి, బుజ్జి బుజ్జి గణపతి, బుజ్జి బుజ్జి గణపతి, బుజ్జి బుజ్జి గణపతి.
దేవుడి దగ్గర అక్షింతలు, దేవుడి మీద అక్షింతలు తీసుకో.
గణపతి నమః. అదే ఎలా లేదా?
అలా వేసి గణపతి నమః
గణపతి
నమః. నుంచో ఒంగో పొడి. గణపతి నమః. బొట్టు పెడుతున్నావా?
బుట్టే.
నువ్వు పెట్టుకో.
నేను
ఇలా చూడు ఎలా పెట్టుకున్నావు. గణపతి నమః అని బొట్టు.
గణపతి నమః.
మళ్ళీ
గణపతి నమః.
పూజ చేయి, పసుపు కుంకుమ పూజ చేయి.
పూజ చెయ్యమ్మా, ఏం చేస్తున్నావు?
గణపతి బప్పా మోరియా.
వెయ్యి, అలా వెయ్యి. ఇప్పుడు స్లేటుకు పూజ చెయ్యి. నీ స్లేటుకు పూజ చెయ్యి పసుపు కుంకుమ అక్షంతలతో. చెప్పు గణపతి బప్ప.
గణపతి బప్ప.
చెప్పు.
గణపతి బప్ప మోరియా.
గణపతి నమః.
నమః.
పెట్టి చేయి, పెట్టి వెయ్యి, అలాగా పూజ చేయి. గణపతి నమః అని.
గణపతి
గణపతి నమః.
నమః.
గణపతి నమః.
అంటే
దేవుడి పేరు అది, వినాయకుడి పేరు. వినాయకాయ నమః అను. వినాయకాయ నమః. వినాయకాయ నమః. వినాయకాయ నమః.
నమః.
దండం పెట్టుకో. నేను బాగా చదువుకోవాలి.
నేను బాగా చదువుకోవాలి.
నాకు మంచి బుద్ధిని ప్రసాదించు.
నాకు మంచి బుద్ధిని ప్రసాదించు.
దండం పెట్టుకో.
నమస్కారం.
పడుకో. బాగా చదువుకోవాలి.
చదువుకోవాలి.
మంచి బుద్ధిని ప్రసాదించు.
బుద్ధిని ప్రసాదించు.
వినాయకాయ నమః. వినాయక.
ఇదిగో.
పైకిలే.
మనకి తెస్తావా?
గొడుగా అదే వినాయకుడిని ఇస్తానమ్మా, నీకు సాయంత్రం ఇస్తాను.
సాయంత్రం ఇవ్వమ్మా.
నీకేం కావాలి ఇప్పుడు? ఏం కావాలి నీకు? ఏంటిలా చూడు, ఏంటి ఇప్పుడు? గొడుగా? గొడుగు దేవుడికి సాయంత్రం ఇస్తాను నీకు. దేవుడిని ఒక నిమిషం గొడుగులో ఉన్నాయి అలాగా
అమ్మా, నేను స్కూల్లో చూసినప్పుడు ఇవ్వమ్మా.
ఇస్తాను, ఈవేళ సాయంత్రం ఇస్తాను.
పడుకున్నప్పుడు కూడా ఇవ్వట్టు.
దాక్షింతలు ఎత్తు. ఇవి కదా అక్షింతలు. అవి కాదమ్మా, అవి కాదులే, పైకి లేను.
ఇవ్వా.
కదా అక్షింతలు వేసుకోవాలి వాళ్ళు. ఇలా తిరగండి, నేను వేస్తాను, ఉంచు.
నేను వేస్తాను.
ఇది ఎవరికి నీ తల మీద వేసుకోవాలి.
నీకు దండం పెడతాను. బాగా నేను చదువుకోమ్మా.
సకల విద్య ప్రాప్తిరస్తు. లే. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి, ఆయురారోగ్యంతో సుఖ సంతోషంతో సంతోషంగా ఉండాలి.
బాగుందమ్మా దండం.
మంచి బుద్ధిని ప్రసాదించాలి దేవుడు నీకు. దండం పెట్టుకో. గాజులేవే తీసావా? ఇప్పుడే కదా వేసాను, ఒక నిమిషం కూడా ఉంచవా?
అని నేసుకోకూడమ్మా.
ఇంకా పిల్లతో కూడా పూజ చేయించాను దేవుడికి. ఇంకా పులిహార అయితే చూసారు కదా, ఇంత అయిందనమాట. ఇప్పుడు కొంచెం పులిహార తినాలన్నమాట. నేను చూపిస్తున్నాను అనమాట మీకు.
నారింజకైతే పులిహోర చేశాను అని చెప్పి చూపిస్తున్నాను. నిజంగా చాలా బాగా కుదిరిందండి పులిహోర అయితేను, చాలా బాగుంది. పరమాన్నం అయితే అంత చేశాను. మా ఇంట్లో స్వీట్నెస్ అంత ఏం సేల్ అవ్వదండి, స్వీట్ అస్సలు సేల్ అవ్వదు. 21 ఉండ్రాళ్ళు కూడా అలాగే ఉన్నాయి పక్కన, ఇప్పుడు తినాలన్నమాట. నేను వీడియో రికార్డ్ చేశాను అనమాట. ఎందుకు రికార్డ్ చేశానంటే మామూలుగా ఇంట్రడక్షన్ వీడియో రికార్డ్ చేద్దామని నేను రికార్డ్ చేద్దాం అనుకున్నాను, ఇంకా చేయలేదనమాట. సాంగ్స్ ఈలోపు పక్కన పందిరి ఉంది, వినాయకుడి పందిరి, సాంగ్స్ అవి పెట్టారని చెప్పి నేను ఆగిపోయాను. ఈలోపు మామూలుగా పని చేసేసుకుంటున్నాను అనమాట. వీడియో రికార్డ్ ఆన్లో ఉందని తెలియక. ఇంకా మా పిల్ల అయితే ఎలాగ చేసి కోతి వేషాలన్నీ చూస్తారు కదా అని వీడియో అయితే ఉంచేశాను. ఇంకా అది ఏదో కూర్చుని ఏదో చేసేస్తుంది, గొడుగునంతా పీకడం ఏదో చేసిందనమాట. అంటే ఎందుకు ఏడుస్తుందంటే నేను ఇలా పని చేసుకుంటున్నాను బయట, పని చేసుకుంటూ ఉంటే ఈ లోపు మంచం నుంచి దిగి వెళ్ళిపోయాను చూసారా, దిగి వెళ్ళిపోయి దేవుడి గదిలోకి వెళ్ళిపోయి గొడుగును తెచ్చేసింది. తెచ్చేసి దానిపైన రబ్బర్ అది ఉంటుంది కదా, వాళ్ళు డెకరేట్ చేస్తారు కదా, రబ్బర్ని అంతా పీకేసింది. పీకేసిందని కొట్టానని ఏడుస్తుంది అనమాట. ఇది చాలా అల్లరి చేసేస్తుందండి బాబు ఈవేళ అయితేను. ఈ వరకు కనీసం సైలెంట్గానైనా ఉండేది, ఇప్పుడు అలా కూడా ఉండట్లేదు. అసలు ఫోన్ అయితే అసలు చూడను కూడా చూడట్లేదు. ఫోన్ ఇస్తే పక్కన పెట్టేసి ఫోన్ అలా పక్కన రన్ అవుతూనే ఉంటుంది కానీ ఇది వెళ్ళి ఆడేసుకుంటుంది. అయితే ఈవినింగ్ గిన్నెలు అవి తోముకుని సర్దుకుంటున్నాను అనమాట. లైటు మామూలుగా లైట్ వేసాను, లైట్ ఫోకస్ అంతా మీద పడి సరిగ్గా కనిపించట్లేదని లైట్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా సామాన్లు అవి ఎక్కడైతే అక్కడ సర్దేసుకుంటున్నాను. ఇంకా కంచాలు గిన్నెలు అన్నీ ఇంకా ఎక్కడైతే అక్కడ ఏవైతే అక్కడ సర్దేసుకుంటున్నాను అనమాట. కెమెరా అసలు ఎక్కడ బాగా వస్తుందా అని చూస్తున్నాను, ఎక్కడ ఫిక్స్ చేస్తే బాగా వస్తుందని. ఇంకా నేను గుమ్మానికైతే తోరణాలు కట్టాను కదా, ఇలా మామిడి తోరణాలు కట్టాను కదా, దానికైతే చిన్న మామిడికాయ ఉంది, పిండితో తెచ్చారనమాట. బాగుంది కదా ఉంచేద్దాము వీడియో తీద్దాం అనుకున్నాను. కానీ ఈ లోపు అసలు ఉంచుతుందా, ఈ లోపు వెళ్ళి లాగేసి తెచ్చేసింది. స్టూల్ వేసుకుని అందుకుని మరీ లాగి తెచ్చేసింది. ఇది పొద్దునుంచి చితక్కొట్టేసింది వర్షం అయితేను, ఇప్పుడే చాలా తెరిపించింది. మొత్తం నైట్ అయితే ముగ్గులు ఎంత పెట్టేశానో వర్షం రాదేమో అనుకుని, పొద్దున్న లేచేపటికి వర్షం చితక్కొట్టేసింది. మొత్తం వర్షం ముగ్గులన్నీ పోయాయి అనమాట. అంత చితక్కొట్టేసింది. జస్ట్ గుమ్మం ముందు మాత్రం ముగ్గు ఉన్నానంటే ఉందనమాట. ఇంకా తర్వాత కొన్ని బట్టలు అవి ఉంటే ఆరేస్తాను, మా వారి పంచులు అవి ఉంటే ఆరేస్తాను. సాయంత్రం దీపం కూడా పెట్టాను. వినాయకుడికి దోసకాయ దోస పండు నైవేద్యం పెడితే మంచిది అన్నారని దోస పండు ఇంట్లో ఉందని నైవేద్యం పెట్టాను. ఈ లోపు చూసారు కదా, యాపిల్ కొరికి పెట్టేసింది. పాలవిల్లి నుంచి మొత్తం ఫ్రూట్స్ అన్నీ లాగేస్తుంది. అస్తమాను దేవుడి గదిలోకి వెళ్ళి కొరికేసి అక్కడ పెట్టేసింది యాపిల్ కింద. నెక్స్ట్ అయితే మార్నింగ్ చేసినవి ఉన్నాయి కొన్ని కొన్ని, ఇంకా ఇవే తినేస్తాం. నైట్ అయితే నేను మార్నింగ్ కూడా వంట ఏం చేయలేదండి, ఇంక ఇవే ఉంచేసాను, ఇవే తినేసాము. ఇంకా రోజంతా కూడా అలాగే ఉంచేసాను అనమాట. ఇంకెందుకు వండడం టైం వేస్ట్ కదా, నేను వండలేదు. ఇప్పుడైతే గ్యాస్ కట్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. పక్క రోజు మార్నింగ్ కొంచెం ఫ్రీగా ఉండాలి కదా అని నేనైతే దేవుడిని 5 రోజులు ఉంచేస్తాను, కదపలేదు వినాయకుడిని. ఎందుకంటే మూడో రోజు శుక్రవారం అయ్యింది, ఇంకా శుక్రవారం నాడు కదపడం అది మంచిది కాదు కదా అని ఇంకా ఐదో రోజు కదుపుదామని ఐదో రోజు వరకు ఉంచేసాను అనమాట. చూడండి గొడుగున ఎలా తయారు చేసిందో, గొడుగును మొత్తం పీకి పాకం పట్టేసింది. నెక్స్ట్ అయితే దేవుడి గదిలో డెకరేషన్ చేసినవన్నీ కూడా దండలన్నీ కూడా పీకేసి వాటిని మెడలో వేసుకుని ఆడుకుంటుంది అనమాట. పిల్లలతో ఇలాంటివన్నీ చాలా కష్టం అండి బాబు, కానీ మనం చెయ్యాలి కదా. మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తే దేవుడు మనకి అంత మంచి జీవితం ఇస్తాడు.
అందుకని ఆయనకి ఎంతో భక్తిగా చేసుకున్నాను నేనైతేను. ఇంకా నైట్ అయితే ఉండ్రాలు తినేస్తున్నాం అనమాట. దానికైతే నేనైతే మాగే వేసుకుని తినేస్తున్నాను. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.